హాయ్ బెస్టీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. అదిగోండి అక్కడ కనిపిస్తున్న వాళ్ళు అక్కడ మా రెండో తమ్ముడు కొడుకు, మా చెల్లి కూతురు, వాళ్ళు ఈవిడ చుట్టాల అమ్మాయి అన్నమాట. ఈ అమ్మాయి ఏంటో కష్ట సుఖాలు మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. మధ్యలో ఏం జోక్ వేయకపోయినా నవ్వేస్తున్నాడు వాడు. అంటే వాడు మూడో వాడు అనమాట మా తమ్ముడికి. ఇంకా మా ఆయనేమో మా చెల్లి కూతురుతోని ఐస్ క్రీమ్ గురించి గొడవ పడుతున్నాడు. అది అది నా అలాంటి తిండిపోద్దాయి, అది అసలు చచ్చినా ఎవరికి ఏమి ఇవ్వదు. వాళ్ళ పెద్దనాన్నకి ఇస్తున్నట్టు యాక్ట్ చేసేసి మళ్ళీ తీసేసుకుందనమాట. వాళ్ళ పెద్దనాన్న బతిమలాడుతున్నాడు ఇవ్వమ్మ ఇవ్వమ్మ అని. ఇస్తానండి అని చెప్పి లాస్ట్కి పొల్లిచ్చింది మా ఆయనకి. నాకు మా చెల్లికి సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ తర్వాత ఆ పాప అండి. నాకు కూతురు లేకపోవడం వల్ల నేను యాక్చువల్ చిన్నప్పుడే దాన్ని తెచ్చేసుకుని పెంచుకుందాం అనుకున్నాను. మళ్ళీ చిన్నపిల్లకి తల్లిపాలు దూరం అవుతుందని చెప్పి తెచ్చుకోలేదు. ఇది నాలాగే పావలా యాక్ట్ చేయమంటే రూపాయి యాక్ట్ చేస్తూ ఉంటుంది. అది చేసిన పెంట పనులు కాక వాళ్ళ అమ్మ కనీసం కొట్టట్లేదు, చెయ్యి కూడా పైకి ఎత్తట్లేదు, తగలట్లేదు దెబ్బ, అయినా ఆపకుండా ఏడుస్తుంది. మధ్యలో నేనేమో దానికి మా చెల్లికి చెప్తున్నాను కొట్టకు కొట్టకు అన్నట్టు నేను ఓవరాక్షన్ చేస్తున్నాను. మా చెల్లి చిన్నప్పటి నుంచి ఒకటేలా ఉందండి, అస్సలు మారలేదు. కొంచెం పెద్ద అయిన తర్వాత మారుతుంది అనుకుంటే మా చెల్లే మారలేదు, ఇప్పటికీ దాని కోపం అలాగే ఉంది. మా పా మా మా పాపని దగ్గర తీసుకొని ఆడొక మా అమ్మని కొడతానని చెప్పాను. కొడుతుంటే దాని ఆనందం చూడాలి. మా అమ్మని కొడుతుంది మా పెద్దమ్మ అన్నట్టు చూస్తుంది. మా చెల్లి గురించి చెప్పాలంటే మా చెల్లి చిన్నప్పటి నుంచి చాలా మొండిదండి. అది ఏదనుకుంటే అదే, అంటే ఎక్స్ట్రాలు ఏమనుకోదు. దాని మాట అంటే ఏదైనా చిన్న తప్పు జరిగిందని దాన్ని గట్టిగా అంటే మాత్రం దానికి చాలా కోపం వచ్చేస్తుంటుంది. చిన్నప్పటి నుంచి మేము ఇద్దరం గట్టి కొట్టుకునే వాళ్ళం అనమాట. నేను ఒక దెబ్బ దానికి కొడితే దానిది ఒక దెబ్బ పది దెబ్బలతో సమానంగా ఉండేది. దాంతో కూడా నేను చాలాసార్లు దెబ్బలు తిన్నాను అనమాట. మొండి మొహంది మా చెల్లి. మా చెల్లికి తగినట్టే దాని కూతురు కూడా అలాగే పుట్టింది. అదిగోండి ఇప్పుడు కూతురు సంగతి అయిపోయింది, కొడుకు అల్లరి చేస్తున్నాడు భోజనం చేయకుండా అని చెప్పి వాడి కర్ర పట్టుకుని ఊరంతా తిరుగుతుంది మా చెల్లి. కన్నవారూరు కన్నవారూరు కదండి. అక్కడికి వెళ్ళగానే ఒక రకమైన బలం వస్తుంది నాకు. నేను పుట్టి పెరిగిన ఊరిది, నా ఊరిది అన్న ఫీలింగ్ వస్తుంది. మనం ఎంత అత్తగారింటికి వెళ్ళిపోయి ఎంత దూరం, అది అమెరికా అయినా వెళ్ళిపోయినా సరే కన్నవారు ఊరి మీదే ఉంటుంది, కన్నూరు మీదే ఉంటుంది. నాకు మరీ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నాకు నా కన్నవారి సైడ్ అవనివ్వండి, నా అత్తగారి సైడ్ అండి, నా నా ఫ్రెండ్స్ అవ్ నా ఫ్రెండ్ అవ్వనివ్వండి, నా మరదలు అవ్వనివ్వండి, ఎవరైనా నాకు అందరూ నాకు సపోర్ట్ చేసేవాళ్ళే. నేనంటే అందరికీ చాలా ఇష్టం. నాకు నేను ఊరెళ్తే నాకు నచ్చినప్పుడు లేస్తాను, నచ్చింది నచ్చిన టైంలో తింటాను, నచ్చినప్పుడు పడుకుంటాను. నన్ను ఎవ్వరు ఏమి అడగరు, ఎందుకు ఇలా అని అడగరు, ఈ పని చెయ్యి అని అనరు, ఏమి అనరు. నేను మార్నింగ్ నచ్చినప్పుడే లేస్తాను. లేచి మా మరదలు వచ్చి వదిన టీ అంటుంది.
టీ తాగేస్తాను. టీ తాగిన హాఫ్ అన్ అవర్‌కి వదిన టిఫిన్ అంటుందనమాట. సో, టిఫిన్ తినేస్తాను. మధ్యాహ్నంకి ఏం వండుతున్నారో కూడా అడగను. అసలు ఏముండదనమాట. మంచిగా స్నానం చేసేసి, చీర కట్టేసుకొని చెల్లాలింటికి, పెద్దమ్మాళ్ళింటికి, అమ్మమ్మల ఇల్లు అందరూ అక్కడే చుట్టుపక్కలే మా చుట్టాలందరూ. అందరి ఇళ్ళకి తిరుగుతా ఉంటాను. సపోజ్ ఎవరైనా ఇంటికెళ్ళినప్పుడు ఏం కూర అని అంటాను. బంగాళదుంప అండం పాపం అక్కడే తినేస్తాననమాట. నా కోసం వెతుక్కుంటారు మధ్యాహ్నం భోజనానికి. ఇప్పుడంటే కాల్స్ ఉన్నాయి, ఫ ఫోన్స్ చేతిలో ఉన్నాయి కాబట్టి కాల్స్ చేస్తున్నారు గానీ, ఒకప్పుడు నన్ను ఎతుక్కునే వాళ్ళు ఎక్కడున్నాను అని చెప్పేసి. ఆహ్, నేను చెప్తాను ఇక్కడ తినేసాను అంటే, అక్కడెందుకు తిన్నావని కూడా ఎవరు ఏమనరు. నాకు నచ్చినట్టే ఉండనిస్తారు. మీకొక ఫన్నీ విషయం జెప్పాలండి. నాకు పెళ్ళయిన తర్వాత సెవెన్ ఇయర్స్ మా వా మా పేరెంట్స్ నన్ను యాక్సెప్ట్ చేయలేదని చెప్పాను గదా! సెవెన్ ఇయర్స్ తర్వాత నేను మా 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 డ్యాడీ మమ్మల్ని రమ్మన్నారనమాట ఫ్యామిలీతో. అప్పుడు వెళ్ళాను. మా డాడీ చాలా తెలివైన వాళ్ళు. ఎవరినైనా ఈజీగా కనిపెట్టేస్తారు. మా హస్బెండ్‌ని వన్ డేలోనే మా డాడీ కనిపెట్టేశారు. మా అమ్మాయి ఎక్కడుంటే మా అల్లుడు అక్కడుంటాడు అని చెప్పేసేసి అని అనుకున్నారు. ఒకరోజు మధ్యాహ్నం తను పడుకున్నారనమాట. నేను ఉన్న టైంని వేస్ట్ చేయకూడదని చెప్పేసి తిరుగుతా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వాళ్ళ కబుర్లు చెప్పుకోవడానికి వెళ్ళిపోయేదాన్ని. అయితే మా హస్బెండ్ అప్పుడే లేచారు. నేను అప్పుడే బ్యాక్ సైడ్ నుంచి పెరట ఉంటది కదా! పెరటి నుండి వస్తుంటే ఆహ్, మా డాడీ దగ్గరికొచ్చి అంకుల్ మీ అమ్మాయి ఏది అని అడిగారు. నన్ను చూసి మా డాడీ అయ్యో బాబు! ఇప్పుడే బయటికెళ్ళిందమ్మా, ఇలా ఎళ్ళిందమ్మా అని చెప్పారు. అంటే ఆపోజిట్‌లో చెప్పారు. నన్ను చూసి సైగ చేసి వెళ్ళిపో, వెళ్ళిపో అన్నారు. నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పారిపోయాను. సాయంత్రం మా ఆయన వచ్చేసారులెండి నా దగ్గరికి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి. ఈవినింగ్ వచ్చినప్పుడు మా డాడీ చెప్పారు, "నువ్వెక్కడికైనా సరే ఎళ్దాం అనుకుంటే నాకొక విషయం ముందే చెప్పేసేసేయి. మీ ఆయన్ని నేను కంట్రోల్‌లో పెట్టేస్తాను. నీతో రానివ్వకుండా" అని చెప్పన్నారు. "నువ్వు ఎంజాయ్ చెయ్యి ఫుల్‌గా" అని అనేవారు. మా డాడీ నాకు ఫుల్ సపోర్టు. ఇప్పటికీ మా వాళ్ళందరూ అంటారు, "నువ్వింత అల్లరిగా అవ్వడానికి కారణం మీ డాడీయే. మీ డాడీ నిన్ను బాగా ముద్దుగా పెంచారు. చె నిన్ను అసలు ఆడపిల్లలాగా పెంచలేదు" అంటుంటారు. నేను చాలా మిస్ అవుతాను మా డాడీని. ఆహ్, చాలా గ్రేట్ మా daddy. I miss you daddy. <laughs> ఎక్కిచ్చేసాడు నాకు తారు నా కొడుకు. వీడికి తారంటే చాలా ఇష్టం. ఆ, మా ఊర్లో ఒక తమ్ముడు తారు కొన్నాడని తెలిసింది. వాడికి ఫోన్ చేసి అడిగా నేను, ఒరే బాబు నా కొడుకు ఒకసారి తారు నడుపుతాడంట ఇవ్వరా అని. వాడు డ్రైవ్ చేస్తున్నాడు. నైటీతో ఉన్నాను, లేదు మా ఎక్కువ అన్నాడు. ఇప్పుడు నన్ను డ్రైవ్ చేయమన్నాడు, నేను డ్రైవ్ చేస్తాను నైటీతో, భయపడద్దు.
ఇప్పుడు ఏమంటున్నాడు? తారు తీసుకోమంటున్నాడా?
ఆ తారా వద్దులే నాన్న, నన్ను ఇలా ఇలా చేస్తున్నావు. ఇక్కడ వద్దు, ఓపెన్ లో నడుపుతా.
అక్కడ పెడతా.
అక్కడ కిందకి డౌన్కి వెళ్ళిపోదాం అనుకో, అక్కడ నడుపుతా. మరి కొంచెం డ్రెస్ అయినా వేసుకొని ఇవ్వటం లేదురా నన్ను నాన్న. మరి నానా
లెఫ్ట్ కొట్టి వెళ్ళిపోద్ది.
వెళ్ళిపోద్దా?
ఉమ్.
లేదు లేదు, వెళ్ళదు వెళ్ళదు వెళ్ళదు. దొగ్గోలైతే నా పెద్ద కొడుకు దొగ్గోల. అంటే వీడియోస్ ఫొటోస్ తీసుకున్నారా లేదా? నేను పోస్ట్ చేసుకోవాలి. మొత్తానికి ఊరు దాటైతే వెళ్ళిపోతున్నావు నానా. నెమ్మది పరిగెడతారు అందరూ.
కారే వెళ్తామా?
చూడు ఎంతమంది వస్తున్నారో దీనికి పండగలకి.
చక్కగా డ్రెస్ సారీ గీరీ కట్టుకుని నేను వీడియోస్ తీసుకునేదాన్ని కదా.
ఎట్లా ఎక్కడికి వెళ్ళా?
సర్లే ఇప్పుడు కాదు, ఇక్కడ వద్దు నాన్న, కొంచెం
ఎన్ని గేర్స్ తెలుసా? Six gears.
Six గేర్లా బాగుందా? డీజిల్ పెట్రోలా?
ఈజీ.
వావ్ బాగా వెళ్తుందిలేరా నాన్న.
ఎలా వెళ్తుంది? కొనేవారు
చీ నైటీతో కూర్చుంటున్నాను నాన్న.
పర్లేదుమా?
ఏమనుకుంటారు చూస్తున్నాను, అవసరమా నైటీతో కూర్చొని వీడియో తీసుకోవటం అని. అమ్మా
వాళ్ళకేం తెలుసు నీకు డ్రైవింగ్ రాదని చెప్పి.
అంటే
వాళ్ళకేం తెలుసు నీకు డ్రైవింగ్ రాదని చెప్పి అంట.
సేమ్ మన గేర్లు మన బ్రేక్లే కదా.
ఇవన్నీ అంతే.
ఏమిటా నాన్న అవసరమా?
నడుపు మరి.
ఆడు వాడు భయపడిపోతున్నాడు చూడు.
ఛ,
అంతే, వెళ్ళు, మెల్లగా వెళ్ళిపో.
ఏ తారు నడుపుతున్నాను
స్టీరింగ్ కొంచెం హార్డ్ ఉంటుంది, మన దానిలా కాదు.
కొంచెం.
ఆటోమేటిక్ స్టీరింగ్ అది తిప్పుకోవాలి.
అవునా?
ఉమ్.
అంటే ఇలా అంటే అలా వెళ్ళిపోతుంది.
ఓకే. ఏ నేనే కారన్నా నడిపేస్తాను అయితే దీన్ని బట్టి
గేర్ మార్చు.
మారుస్తాలేరా. ఓ పెద్ద నేను అయ్యను.
సిక్స్ గేర్స్ ఏమా?
మన కారు అనుకో రిస్క్ చేయొచ్చు నాన్న, వేరే వాళ్ళ కారు ఎంత వచ్చినా డ్రైవింగ్ వచ్చినా కొంచెం నెమ్మదిగానే స్టార్ట్ చేయాలి. చాలే నాన్న, నెమ్మదిగానే వేస్తా.
సైడ్ కాదు, ఇలా సైడ్, ఎందుకంటే ఎవడెవడు వెనకాల.
బండి వస్తుంది వెనకాల.
కానీ చూడు రోడ్డు ఎంత బాగా కనిపిస్తుందో.
మరి ఎలా ఉంది అసలు? అద్దం ఎంత చిన్నగా ఉంది చూడు.
అవును కదా, కనిపిస్తుంది. అయిపోయిందండి, ఇంక నేను చేయలేను డ్రైవింగ్, వద్దు నాకు భయం. మా సొంత మా సొంత అమ్మగారి చెల్లి వాళ్ళ మరిది పెళ్ళి అంటే కొత్తూరు శ్రీకాకుళం దగ్గర పిలిచారు. సో అందరు మా అత్తగారు వాళ్ళందరూ ఎప్పుడు ఎవరిని చూడలేదు కదా అని చెప్పి అందరం కలిసి కొత్తూరు బయలుదేరాం అనమాట. ఆ మధ్యలో వచ్చి మా పెద్ద పెద్ద మామిడి చెట్లు ఉన్నాయన్నమాట. అక్కడ మంచి మామిడి పళ్ళు ఉన్నాయి, కొండ మామిడి పళ్ళు అంటారు, చాలా స్వీట్గా ఉంటాయి. ఇంకా అలాంటివి చూస్తే మా వాళ్ళు ఎవరు ఊరుకోరు, అందరూ దిగి ఒక్కొక్క రాయి తీసుకొచ్చి అక్కడ మామిడి పళ్ళు కొడుతున్నారనమాట. నీరు కొడతారంటే ఒక్కొక్కరు పోటీ పడి మొత్తానికి మంచి మామిడి పళ్ళు అయితే దొరికాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి. మేము ఎక్కడికి వెళ్ళి ఖాళీగా ఉంచము నోటిని, ఏదో ఒక రకంగా దాన్ని ఎలాగో ఒకలాగా నింపాలని చూస్తుంటాం. అక్కడ పెళ్ళికి టైం అయిపోతుంది, ముహూర్తానికి టైం అయిపోతుందన్న పట్టించుకోలేదు. ఆ మామిడి పళ్ళు కొట్టేదాకా కింద పడేదాకా మేము చూస్తూనే ఉన్నాం. ఇంతలో నేను సరిగ్గా కూర్చుంటానా, నేను కూడా ఎండకి యాక్చువల్లీ బయటకు దిగలేకపోయాను, అంత భయంకరమైన ఎండ ఉంది. అయినా సరే దిగి నేను కూడా ఇసిరాను. కాకపోతే చెట్టు కొమ్మ కాదు కదా, కనీసం వేరుకు కూడా తగలలేదు నా రాయి. ఇది ఎదవా, జాగ్రత్త, ముందే చెప్తున్నాను.
మాయా దా పనిలో పని.
లేదులే. ఏ మాయ అక్కడ మీ మాయ.
మరీ ఘోరం పిన్ని యాదో.
అలా కాదు, అది నొక్కకూడదు.
నిండు నూరేళ్ళు చక్కగా ఉండండి పిల్ల పాపలతో. మనోడు మనవరాలు ఎక్కువ మంది వద్దులే.
నానమ్మ ఏవే
మెడలో గొలుసు మెడలో గొలుసు
ఎద్దులేరా. మా నాకు ఆ గొలుసేది నాకు కావాలి.
మనవాడు
అప్పుడు అన్నను కానీ పొందలే.
కట్టం ఇవ్వలేదేట్రా పిల్ల?
చల్ల లేకండి.
చల్లగా లేకండట.
కాదే లెగండి అంటారు, తోసేస్తారు బెగిలేసి వెళ్ళిపోండి
ఏదండి?
కదమ్మా. చూడు, నీకు చేసుకోకుండా అక్కడికి తెచ్చాడు, సిగ్గులేదన్న దెబ్బలాడు.
ఏమి
నాకేం ఒగ్గిసావు, నాకు పెళ్లి చేసుకోవాలి కదా, నేనున్నాను కదా అను
ఇది
అనమ్మా అనే.
అంతలే.
అది అప్పుడు ముసలి అయిపోతుంది.
నీకు సిగ్గులేదా, నన్ను చేసుకోలేదు అను.
నేనున్నానని తెలియదాను.
అడుగమ్మా.
అది దానికి ఏదానికి పడితేనే అడుగుతుంది అది.
ఏడని దీవిస్తున్నా, గట్టిగా మాట్లాడండి అర్రా.
సుమంగళి భవ, దీర్ఘాయుష్మాన్ భవ, చల్లగా ఉండండి.
పిల్ల పాపలతో చల్లగా ఉండండి.
ఇద్దరికన్నా ఎక్కువ కనకండి.
ముగ్గురు
ముగ్గురు అదే మా కాంటాక్ట్స్ ముగ్గురు.
ముగ్గురు ఇద్దరు ఇద్దరిని.
తీసుకో తీసుకోవే.
లేదు లేదు, మంచిది. పండగ రోజు పండగ రోజు.
మరి కాలు మొక్కిద్దరు తీసుకోపోతా.
ఏ వర్షం, నేను బట్టలు ఉతికానని నీకెలా తెలిసింది? మూడు రోజుల నుంచి ఉతుకుదాం ఉతుకుదామని ఈ రోజు ఉతికా, ఎలా తెలిసిపోయింది నీకు? నువ్వు ఇక్కడ నా దగ్గరే పడుతున్నావా, మా ఆయన దగ్గర కూడా పడుతున్నావా? ఎందుకంటే లేక లేక ఈ రోజు మా ఆయన బయటికి వెళ్ళాడు, అక్కడ కూడా పడే. మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసానండి. అవంతి ఇచ్చిన కర్టెన్స్ ఉన్నాయి కదా, డోర్ కర్టెన్స్, ఆ డోర్ కర్టెన్స్ అన్నీ వేసేసాను. మనకేదైనా కొత్త వస్తువు ఇంటికి రావటమే లేటు, తొందరగా ఓపెన్ చేసేస్తాను. మంచి రోజు చెడ్డ రోజులు అలాంటివి ఏవి చూడను. అయితే ఏమైందంటే ఈరోజు కొంచెం గిన్నెలు అవన్నీ లేట్గా తోమానమాట, ఇంక సర్దుకోలేదు. దీపం పెట్టేసేసి ఇంక ఊరుకున్నా. గిన్నెలు కొంచెం అక్కడక్కడే ఉండిపోయేవి, తోముకో సర్దుకోవాలి. బీరకాయ టమాటా కూర వండుతున్నాను, చూపించాలి. అమ్మో చెయ్యి కాలిపోతుంది బాబు, ఏమిటో కనిపిస్తుందా లేదా? ఆగండి, ఉడుకుతుంది కూర. పిల్లలు లేటుగా చే యాక్చువల్లీ ఈరోజు కొంచెం ఎందుకో లేట్గా లేచాను అనమాట. లేట్గా లేవటం వల్ల పని ఏం సరిగ్గా చెయ్యలేదు. జస్ట్ ఇట్లాగా డోర్ కర్టన్స్ అన్ని వేసేసాను. అందుకని బాగుంది కదా కర్టన్స్. ఏంటివి అనుకుంటున్నారా? మందారము, కరివేపాకు. నాకు నేనే నేను వచ్చి నా ఆయిల్ తలకి జుట్టు కోసం పెట్టుకునే ఆయిల్ ఆనియన్ ఆయిల్ అని చెప్పాను కదా, నేను టూ మంత్స్కి ఒకసారి చేసుకుంటాను అనమాట. నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాను. అయితే ఏమైంది, మొన్న ఊరు వెళ్ళాం కదా పండగలకి, మేము వచ్చేలోపు ఆయిల్ దీంట్లో వేసుకుంటాను, ఆయిల్ ఈ క్యాన్లో వేసుకుంటాను.
ఇది ఓపెన్లో ఉండటం వల్ల చిన్న బల్లి పిల్ల పడిపోయింది దాంట్లో. బల్లి పిల్ల పడిపోయి చనిపోయింది. అది తెలియక రాగానే నూనె పెట్టేసుకున్నాను నెత్తికి. నూనె పెట్టేసుకున్న తర్వాత చూశాను అనమాట బల్లి పిల్ల ఉంది దాంట్లో. ఆ నూనె అంతా వంపేశాను. వంపేసేసి ఈరోజు కొంచెం వాతావరణం చల్లగా ఉంది, రాత్రంతా ఫుల్గా వర్షం పడింది. ఇప్పుడైతే వంటగదిలో ఎంతసేపు అయినా ఉండొచ్చు కదా అని చెప్పేసి ఈరోజు ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను నా ఆనియన్ ఆయిల్. సో అందుకనే ఇవి మొత్తం తీసుకొచ్చి కొంచెం నీరులా ఉన్నాయని ఆరబెట్టాను అనమాట ఇక్కడ. ఇది ఆరిన తర్వాత ఈవినింగ్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటాను, మీకు చూపిస్తానండి. మా వాటర్ క్యాన్లు పాడైపోయినాయి, అది బాగా బయట ఉండిపోయి మురికి పట్టేసినాయి అనమాట. ఎప్పుడు ఏది యాసిడ్డో లేకపోతే ఏదైనా వేసి కడిగితే ఒక రెండు రోజులు ఆరబెడతా, ఇంకెందుకు అవి పాతవైపోయావని రెండు వాటర్ బాటిల్ కొనుక్కున్నాను అనమాట. మా ప్రిన్సీ కాడ మూల దాక్కుంది చూడండి. అది ఎలా ఉన్నాయి నా డోర్ కర్టన్స్ అవన్నీ బాగున్నాయా? ఎందుకు బాగా ఫ్రీగా వస్తే ఫినాయిల్ కూడా బాగుంటుంది. మొత్తం దాని దగ్గర నుంచి తీసుకొచ్చేసి ఇట్లా వేసేసుకున్నాను అనమాట. ఆయిల్ ప్రిపేర్ చేసుకుందామని అని చెప్పాను కదండి. ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలంటే ఫస్ట్ ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకో తీసుకున్నాను. దీన్ని ముక్కలుగా కోసాను అనమాట. ముక్కలుగా కోసి మిక్సీ చేసుకోవాలి మనం ఇప్పుడు దీన్ని, ఈ ఉల్లిపాయని. అంటే ఎక్కువ ఒకసారి పా ముందు ఏం చేసేదాన్ని అంటే ఎక్కువ ఉల్లిపాయలు, అంటే పెద్ద ఉల్లిపాయలు రెండు మూడు వేసేసేదాన్ని. ఆ ఆయిల్కేమో నాకు బాగా తలపోటు వచ్చేసేది. సో ఒకే ఒక్క ఉల్లిపాయ తీసుకుంటున్నాను, మిక్సీ చేస్తున్నాను ఇప్పుడు. గ్రైండర్ చేసుకున్నాను నేను పేస్ట్. ఇప్పుడు ఇది ఇది ప్యూర్ కొబ్బరి నూనె, గానుగ పడతారు కదా, గానుగ దగ్గర నుంచి తీసుకున్నాను అనమాట. ఈ నూనె నేను ఎప్పటి నుంచో వాడతాను. ఇలా దీన్ని తీసుకుని నేను దగ్గర దగ్గరగా ఒక టూ మంత్స్ వరకు ఇదే నూనె నాకు ఆయిల్ వస్తుంది. నేను అంత ఆయిల్ రాస్తాను నా హెయిర్కి. చిన్న మూకుడు పెట్టుకున్నాను, చిన్న మూకుడిలో ఈ ఆయిల్ వేసుకుంటాను అనమాట. బాగా వేడవ్వాలి, ఆయిల్ బాగా వేడవ్వాలి. ఇంత మా ఈ మాత్రం సరిపోతుంది. అంటే ఎందుకులేంటే మొత్తం వేసేస్తాను, బాటిల్ ఖాళీ అయిపోతుంది, పడివచ్చు. లేకపోతే దీనికి ఉన్న కొంచెం ఆయిల్కి దీనికి ప్లేస్ వేస్ట్. బాగా మరగనివ్వండి. నూనె మరుగుతుంది కదా, మీకు ఒక విషయం చెప్తాను. ఆ విషయం అంటే విషయం ఏం కాదు, నేను మధ్యాహ్నం ఖచ్చితంగా ఒక రెండు గంటలైనా పడుకుంటాను. పడుకుని లేచి సాయంత్రం కూడా మళ్ళీ బ్రష్ చేస్తాను. బ్రష్ చేసి వంటగదికి వచ్చి మధ్యాహ్నం మిగిలిపోయిన కూర ఉంటుంది కదా, ఆ కూర చిన్న బౌల్లోకి తీసుకొని ఆ మూకుడులో కొంచెం అన్నం వేసుకొని కలుపుకొని తింటాను. అది సాయ రాత్రి డిన్నర్ వరకు నాకు బూస్ట్ అనమాట. మధ్యాహ్నం రైసు, సాయంత్రం రైసు, నైట్కి రైసు. అంటే రైస్ తినకూడదనే విషయం నాకు తెలుసు, కానీ తింటాను, తినకపోతే ఉండలేను.
కొబ్బరి నూనె వేడెక్కింది. ఫస్ట్ సిమ్లో పెట్టుకుందాము, ఎందుకంటే కొబ్బరి నూనె కదా, మళ్ళీ మీద ఆయిల్ కొంచెం తులుతుంది. మనం పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ ఉంది కదా, ఆ పేస్ట్ వేసేసుకుంటాను అనమాట దీంట్లోన. చూడండి ఎట్లా వస్తుందో. ఆ ఉల్లిపాయ బాగా మరుగుతుంది కదా, అప్పుడే కరివేపాకు వేయాలి. కరివేపాకు వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది అని చెప్పి అంటారు, నిజమే. ఇది ఇది ఎలా ఉన్నా నేను మందారాలు కూడా వేసేస్తాను. ఇంకా అది మరిగేది అవేం చూడను, ఇంకా ఈ మందారాలు కూడా వేసేస్తాను.
మందారాలు కైకు.
మం అలాగ అడగకూడదు, నాకేమిటి తెలుసు. మందారం మంచిదంటారు. ఇప్పుడు ఈ విటమిన్ ఇది ఉంది అది ఉంది అంటే నాకు ఏ విటమిన్లు తెలియవు, ఇప్పటికే పాత పద్ధతిలో వాడుతున్నాను అంటే ఈ మందారం కైకు అంటే నేనే ఏడు చెప్పి చెప్తాను. వాళ్ళే చెప్పాలి, మా సబ్స్క్రైబర్సే చెప్తారు మందారం వల్ల ఇదక్క ప్రయోజనం అని చెప్పి.
ఫెమి గారు కింద పడిన మందారం తింటున్నాడు.
తినక నాన్న మందారం. ఒకసారి మళ్ళీ చెప్తున్నానండి, ప్యూర్ కొబ్బరి నూనె తీసుకున్నాను. ఫస్ట్ ఉల్లిపాయ పేస్ట్ వేశాను. ఉల్లిపాయ కొంచెం మరిగిన తర్వాత కరివేపాకు, నెక్స్ట్ మందారం వేసేసి బాగా మరగనిస్తాను. చిన్న yellow colour, light yellow colour వరకు అది మరుగుతూనే ఉంటుంది. స్పూన్ తీసుకొచ్చి లోపలికి ఇలా ఆడాలి.
ఒకసారి చేతున్నాను.
స్ట అన్నం నా చేయి కాలుతుందమ్మా, స్పూన్ తేనా అన్న అక్కడ. ఇప్పుడు నేను ప్రయోగాలు చేసే ఇది కాదు నాకు.
ఫోర్క్ ఓకే.
ఏదో ఒకటి నాన్న, ఏమిటి నువ్వు మందారాల వల్ల ఏమొస్తుంది, ఉల్లిపాయ వల్ల ఏమొస్తుంది అలాగ అడగకూడదు.
నీకేది లేదని చెప్పాలి.
నాకు తెలీదు, కానీ ఆయిల్ అయితే పనిచేసిందా లేదా నాకు. ఒక రెండు గిన్నెలే ఉన్నాయి, తోమేసుకుంటే అయిపోతుంది. ఇంతలోనే అక్కడ నూనె మరుగుతుంది కదా, ఈ మిక్సీ గిన్నెలు ఇవన్నీ అయిపోతాయి. మిక్సీలతో మాకు పెద్ద పని ఉండదులేండి, తోమేసుకుంటే అయిపోతుందని తోమేసుకుంటున్నాను గిన్నెలు. మీ పళ్ళన్నీ అయిపోయావా? అయిపోయే ఉంటాయిలేండి మీ పళ్ళు, నావే అన్నీ లేటు సాను. గిన్నెలన్నీ కడిగేసాను కానీ సర్దలేదు, సర్దుతా. ఇంక ఇది మరుగుతూనే ఉందన్నమాట ఈ ఆయిల్, మరగనివ్వండి. ఇప్పుడు ఏం పోయింది, చిన్న లైట్ ఎల్లో కలర్, చిన్నగా లైట్ ఎల్లో కలర్ రావాలి. వీళ్ళేదో మా పిల్లలు చికెన్ నగెట్స్ అంట, ఇది ఫ్రై చేయి మమ్మీ అన్నారు. నేను స్టవ్ మీద ఒక్కసారి ముగ్గు పెట్టేసిన తర్వాత ఎలాంటి ఆయిల్వి ఫ్రైలు చేయను, ఓకేనా? చేయను చేయను.
చేయాలి.
తప్పదు
ఈ ఆయిల్ తీసి అలా వేస్తాం.
ఆ ఆయిల్ తీస్తే అలా వేస్తే అది నీకు ఫ్రై అయిపోతుందా?
ఆ, అయిపోతుంది.
నా వల్ల కాదు.
ఉదయం చేస్తున్నా చేయట్లేదా?
చేస్తాను నాన్న, అది అయ్యగానే ఆ మూకుడు పెట్టండి. నాన్న ఖాళీగా ఉన్నాడు, వెళ్ళొచ్చు కదా నాన్న, చెయ్యి నాన్న అనొచ్చు కదా,
ఎందుకు మ్యాచ్ చేయపెత్తాడు?
మ్యాథ్స్ చేపిస్తాడా నీతో? యాదవచ్చి. అయిపోయిందండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత బౌల్లో తీసుకుంటాను నేను. మొత్తం వడపోసేసుకున్నానండి. ఇగోండి ఇట్లా పడుతుందన్నమాట ఆయిల్, చిన్న ఎల్లో కలర్ అంతే.
వడబోసింది కూడా తీయు, వాళ్ళకి తెలియాలి కదా ఎంత పిప్పి వచ్చిందో. పిప్పి ఎంత వచ్చిందో చూడండి, దీనికి ఎంత నూనె ఉంటుందో. ఇదే ఊరుకొని దాన్ని కూడా పిండేసి నెత్తికి రాసేసుకుంటాను అనమాట.
నెక్స్ట్ మాది రెడీ అవుతుంది.
రెడీ అవ్వదు ఉండు, నాన్నకి టీ పెట్టిచ్చేసిన తర్వాత టీ నాన్నకి టీ పెట్టేసి ఇచ్చేసి పెడతాను నాన్న.
ఏ మసాలాలు అవన్నీ.
చూడు చెమటలు వచ్చేస్తున్నాయి నాకు అప్పుడే. గిన్నెలో ఆయిల్ ఉంది కదా, అది నేను ఆ డబ్బాలో నింపేసుకొని కొంచెం మిగిలింది, రేపు తలస్నానం చేయాలి, జస్ట్ అలాగ పోసేసుకుందామని చెప్పేసి నెత్తికి ఎక్కువ ఫ్రంట్ సైడ్ ఎక్కువ పెట్టుకుంటాను, ఎందుకంటే ఇక్కడే కొంచెం హెయిర్ లాస్ అవుతుంది ఇక్కడ. సో ఇక్కడ ఎక్కువ చేసి మసాజ్ చేయాలన్నమాట. లోపలికి ఆయిల్ ఫుల్గా వెళ్ళాలి, వెళ్తేనే ఈ ఈ జుట్టు కన్నా అసలు లోపలికి కుదురులోకి వెళ్తేనే ఆయిల్ మనకి రిజల్ట్ ఉంటుంది. నేను చెప్పాను కదా మూడు సార్లు తిరుమలలో గుండిచ్చానని చెప్పి, లైన్గా మూడు సంవత్సరాలు ఇచ్చాను. తర్వాత ఇలాంటివి వాడటం వల్లే నా హెయిర్ నాకు బాగా ఎదిగిందనమాట. అంటే నాకు యూజ్ అయ్యింది. కొంతమంది ఉల్లిపాయ పడదంటారు, కరివేపాకు పడదంటారు, అట్లా కాదు, మూడు పడింది నాకు. Violence violence violence, I hate violence. అది మీకు చూపిస్తానే ఉండు, మీకు రాస్తాను నూనె. నీకు నన్ను ఒక్క నిమిషం కూడా వీడియో చేసుకునేవరా? ఉండమ్మా ఉండమ్మా రౌడీ, ఉండు ఒక్క నిమిషం ఉండు. ఇది వీటి నా ఇన్ని ఉంటాయి. నా ఒక వీడియో ఆయ్ ఒక వీడియో చేయాలి అంటే నాకు ఇన్ని పాటలు ఉంటాయి, ఎంతమందిని సైలెంట్గా పెట్టాలి నేను. ఇవి వింటాయా? పిల్లలే వినట్లేదు, ఇవేముంటాయి? అయిపోయింది నా నూనె పెట్టుకోవటం, కొంచెమే ఉంది, ఆపే మరి నాన్న. అబ్బా చూడు అది ఎంత ప్రశాంతంగా కూర్చుందో. ఏంటి ఏంటి నీకు నూనె పెట్టాలా? నీకు నూనె పెడతారా? నీకు నూనె పెట్టాలంటే కనీసం రెండు కేజీలు నూనె ఉండాలి. అదొక మైసూర్ మహారాణి అలసిపోయింది పాపం. బా నూనె రాసుకుంటే ఎంత హాయిగా ఉంటుందంటే, నాకు తలస్నానం చేయడం అంటే చాలా చిరాకు అసలు. నూనెతో ఉండాలంటే చాలా ఇష్టం.